హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. పొద్దున్నే ఇలా లెగుస్తాను, స్నానం చేసి అలా పూజ చేసుకుంటాను. ఉదయాన్నే అలా చామంతి పూలు, గులాబీ పూలు అసలు ఆ రైతు బజార్ దగ్గర మొన్న తెచ్చానండి. అవి మొత్తం ఎంత ఉంటాయి అనుకుంటున్నారు మీరు? ట్వంటీ రూపీస్ అండి. ఎక్కువ రేటు కూడా లేదు. ఎందుకంటే నేను వీడియోస్ చేయట్లేదంటే మాకు చుట్టూ వినాయకుల్ని బాగా పెట్టారండి. అందువల్ల మనకి శబ్దం అనేది వస్తుంది. మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మీకు తెలియంది ఏముంది, ఎక్కువ మాట్లాడటానికి ఉండదండి. పూలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా చక్కగా పూజ చేసుకుంటానండి పూలన్నీ పెట్టుకొని. వంటగది నైటే క్లీన్ చేసుకుని మనం ఇలా పెట్టుకుంటే ఉదయాన్నే ఎంత తొందరగా పని చేసుకోవచ్చో మనకే తెలుసుద్ది. ఎందుకంటే ప్రతి ఆడవాళ్ళకి వంట రూము ఒక దేవాలయం అన్నమాట. ఇలా పెసరట్టు వేసుకుంటా, అలా పాలక్ పన్నీరు బదులు మామూలు పన్నీర్ కూర వండుకుంటా. ఎందుకంటే నేను పెసలు ఎక్కువ వాడతానండి. దీనిలో ఫైబర్ ఉంటుంది కాబట్టి చక్కగా అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పడతాను. గ్రైండర్లో మట్టుకి అస్సలు వేయనండి. గ్రైండర్లో వేయటం వల్ల ఏమవుద్దంటే చాలా మెత్తగా అయిపోయి దూదల్లి అయిపోయి మనకి రాదు. మనం పెసలు నానబెట్టుకునేటప్పుడే చక్కగా కొద్దిగా ఒక గుప్పిడి రైస్ వేసుకున్నాం అనుకోండి, దోశలు మంచిగా టేస్ట్గా కమ్మగా వస్తాయి. నాకు ఇలా చేసుకుంటా అలా బాక్సుల్లో పెట్టేసుకుని ప్లేట్లో పెట్టుకుని సదిరేసుకుంటూ ఉంటానండి. లేదు వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత నేను ఇలా టిఫిన్ వేసుకుని తింటాను. ఇలా లేడీస్ ప్రతి వాళ్ళు ఇంట్లో చేసుకుంటానే ఉంటారు. ఎన్ని పనులు చేసినా కూడా షింక్లో గిన్నెలు మట్టుకి కంపల్సరీ ప్రతి వాళ్ళు ఇంట్లో ఉంటాయి కదా, అవునా? పన్నీర్ తినాలనిపించిందండి ఈ మధ్య. ఇలా కాదులే అని చెప్పేసి మొన్న బయటికి వెళ్ళాను. వెళ్ళి ఏం చేశానంటే పన్నీర్ తీసుకొచ్చానండి. తీసుకొచ్చి మంచిగా పన్నీరు కర్రీ ఎలా చేశానో ప్రిపేరు మీకు మళ్ళీ చెప్తానన్నమాట. వీడియో అయితే కంపల్సరిగా అందరూ చూడండి. కొంతమంది పాలు తాగరు, పెరుగు తినరు. వాళ్ళందరికీ కూడా మనం అప్పుడప్పుడు ఇలాంటి హెల్ హెల్దీ ఫుడ్ అనేది మనం కంపల్సరీ అందిస్తూ ఉండాలి. ఇప్పుడు మా బాబు ఉన్నాడండి, పాలు తాగడు, పెరుగు తినడు. వాడికి నేను ఎలా పెట్టాలి అంటే, బాబు అంటే మా అబ్బాయి, పెళ్ళైన అబ్బాయి, పాప కూడా పుట్టింది కదా. అయినా సరే వాడికి నేను ఏం పెట్టాలి, ఉదయాన్నే లేచిన కాడి నుంచి క్యారేజీ కట్టేటప్పుడు ఏమి తక్కువ అవ్వకుండా చేస్తానండి. ఒక తల్లిగా నాకు అది నా హక్కు.
మనం పిల్లల్ని కనంగానే కాదండి, వాళ్ళ భవిష్యత్తును కూడా తీర్చిదిద్దేది మనమే. వాళ్ళు తప్పులు చేసినా ఆ తప్పుల్ని గుర్తు చేసి ఇలా చేయకూడదు, అలా చెయ్యాలి అని కూడా చెప్పాలి. వినాయక చవితి రోజు మా గల్లీలో ఇలా వినాయకుడిని పెట్టారు చూడండి. అసలు నేను ఎన్నో వినాయకుడిని చూపిద్దామంటే ఈసారి కుదరలేదండి. నాకు కొద్దిగా కాలు నొప్పిగా ఉండి ఎక్కడికి వెళ్ళలేకపోయాను. మీకైతే మంచిగా చెప్పానే కానీ వెళ్ళలేకపోయి. వినాయక చవితి అప్పుడు మనం పిల్లల బుక్స్, మరి బైక్ తాళాలు, మనం సంప్రదించినవన్నీ కూడా వినాయకుడి దగ్గర పెట్టి చక్కగా పూజ చేసుకోవాలండి. అది మన ఫస్ట్ నుంచి పెద్దోళ్ళు చెప్పింది. మా గల్లీలో మా ఇంటి దగ్గర పెట్టిన ఈ పెద్ద వినాయకుడు బొమ్మ అసలు ఎక్సలెంట్ అనమాట, సూపర్ అనమాట. అసలు మనం ఎటు తిరిగితే అటు తిరిగినట్టుగా చూస్తాడు మా వినాయకుడు. అసలు ఎంత బాగున్నాడంటే నాకైతే భలే నచ్చిందండి. నేను ఒక రోజున వెళ్ళి పూజ చేయించుకుని ఆ రోజు మంచిగా వచ్చానండి. నాకైతే చాలా సంతోషం వేసింది. సాయంకాలం పూట వెళ్ళానండి. వెళ్ళి పూజ చేయించుకుని మా గోత్రనామాలు, మా పిల్లలు, మా ఫ్యామిలీ మీరంతా కూడా బాగుండాలి, యూట్యూబులో నా ఫ్రెండ్సు, నా బంధువులు అందరూ బాగుండాలని గట్టిగా కోరుకున్నానండి. ఈసారి అయితే మనం సక్సెస్ అవుతామని బాగా నిర్ణయించుకుంటూ ఇలా వీడియో చేశాను ఫ్రెండ్స్. అదంతా దేవుడి మీద భారం. తర్వాత మీ దయ, మా వీడియో చూసి లైక్ చేయటమో కామెంట్ బాక్స్లో పెడతామో అదంతా మీ ఇష్టం. అయితే వినాయకుడు సంబరంగా అంబరం అందుకునేటట్టు చేశారండి. అసలు వినాయకుడు వెళ్ళేటప్పుడైతే ఏమి సందడిగా చేశారోనండి. అలా ఉంటుందన్నమాట హైదరాబాద్లో. నాకు ఒక్కదాన్ని వెళ్ళానండి. సాయంకాలం పూట పూజ చేపించేసుకుని ఇంటికి వచ్చేసానండి. అయితే మా వారు, మా అబ్బాయి నేను వచ్చి వంట చేస్తానని కూర్చున్నారు. అయితే ఆ రోజు శనివారం అన్నమాట. వాళ్ళకి ఏం కూర వండి పెట్టాలి నాకు అర్థం కావటం లేదు. ఏం చేయాలని చెప్పి నాలుగు టమాటాలు వేసి, మరి నాలుగు రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి, ఒకే గ్లాసుడు బియ్యం నానబెట్టేసేసి చక్కగా వాళ్ళకి టమాటా రైస్ చేసి పెట్టేశానండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఎప్పుడన్నా నైట్ పూట నాకైతే పెసర పెసరపిండి ఉంది కదా, ఆ పెసరపిండితో సరిపెట్టేసుకున్నాను. వాళ్ళకి మట్టికి టమాటా రైస్ చేసి పెరుగుతో కొంచెం పెరుగు చారు లాంటిది చేస్తాం కదా, అది చేశాను. మరి దేవుడి దగ్గరికి వెళ్తా ఏం తీసుకెళ్ళావు దుర్గా అని మీరు అనొచ్చు. మరి ప్రసాదంగా మనం సంవత్సరానికి ఒక్కసారి చేసే వినాయక చవితికి మనం ఎంత సందా ఇచ్చినా కనపడదండి. మనం వేలిచ్చినా కోట్లు ఇచ్చినా నాయనకి తక్కువే. మరి మన చేత్తో మనం చేసి శనగలు తాలింపు పెట్టి ఇచ్చాను.
అలాగే ఇవన్నీ ఎలా ఉంటాయా మరి మళ్ళీ తెల్లారింది కదా, శనివారం అయిపోయింది, ఆదివారం వచ్చింది. మళ్ళీ బీరకాయ పచ్చడి చేసి కొద్దిగా గారెలకు పప్పు పోసి ఇలా గారెలు వండానండి. అసలు జీవితంలో లేడీస్కి ఎక్కడా ఖాళీ ఉండదండి. ఏమనుకుంటారంటే, ఈమెకేంట్లే టీప్ టాప్ మంట రెడీ అయ్యి వెళ్ళిపోద్ది, టీప్ టాప్ మంట తయారు చేస్తుంది అంటే, ఒక ఒక ఇంటి ఇల్లాలు చేసే పని ఎవ్వరూ కూడా చేయలేరండి నన్ను అడిగితే. పోనీ రెండు రోజులు జెంట్స్ని చేయమనండి, ఏదో ఎప్పుడన్నా వచ్చి ఒక కూర వండి పెడతారేమో కానీ వాళ్ళకి చేతనైంది, వాళ్ళకి ఇష్టమైంది ఆమ్లెట్ ఏదన్నా చేస్తారేమో కానండి, ఎవరు కూడా మనలాగా ఆడవాళ్ళలాగా ఓపిగ్గా ఓర్పుగా ఎవ్వరూ చేయరండి. ఒక యాభై ఏళ్ళు వచ్చినాయి అనుకోండి, యాభై ఏళ్ళు వచ్చిన ఆడామె ఇద్దరు మనుషులకు ఉదయాన్నే లేచి క్యారేజీలు కట్టి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో పనోళ్ళని పెట్టుకోకుండా పని అంతా చేసి తను తినేటప్పటికి ఏ టైం అవుతుంది మీరు గమనించండి. ఎవరన్నా ఆలోచిస్తారా? తొందరగా లేడీస్కి ప్రాబ్లమ్స్ వచ్చేది అక్కడేనండి. ఇప్పుడంతా టెక్నాలజీ అండి, అంత స్పీడే, అంత స్పీడ్ అయిపోయారు పిల్లలు పెద్దలు. పూర్వకాలం ఎలా ఉండేదంటేనండి, మనకి చక్కగా అమ్మమ్మో నానమ్మో అత్తయ్యో మేనత్తో ఎవరన్నా పక్కన ఉండేవాళ్ళు. మరి మనం ఊరులు దాటి వచ్చేసాం కదండి, మరికి ఇప్పుడు ఎవ్వరూ ఉండరు, ఎవరి సంసారం వాళ్ళది. గారెలైతే బాగా కుదిరినాయి కదండి, చూడండి ఎంత బాగున్నాయో. ఇలా చట్నీ ప్రిపేర్ చేసేసా చేసేసానా. టిఫిన్ అయిపోయింది కదా. ఇంకా సండే అంటే మీకు తెలియంది ఏముందండి, మా ఇంట్లో చేపల మూత. ఇంకో చేప తెచ్చుకున్నారు ఆయన. చేపల కూర వండి కూడా చానాళ్ళయింది, వీడియో పెట్టి కూడా చానాళ్ళయింది. ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేశానండి, నూనె వేసి ఫ్రై చేసిన తర్వాత నేను ఏం చేశానో మీకు చూపిస్తాను. మనకి టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు వేసాను, అన్నీ వేసి మిక్సీ పట్టేసానండి. గరం మసాలా వేయనండి నేను. ఫ్రై చేసిన ఉల్లిపాయ, మరి అల్లం వెల్లిపాయ పేస్టు, మరి టమాటాలు అన్నీ వేసి గ్రేవీ తయారు చేసా. ఇంతలో ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి దీన్ని బాగా ఫ్రై చేయండి. ఎలాగంటే మనం దీంట్లో మర్చిపోయానండి, చింతపండు పులుసు కదండి, చింతపండు కూడా నానబెట్టింది వేసాను. మీరు వీడియోలో బ్యాక్కి వెళ్ళి చూడండి. చింతపండు కడిగేసి నానబెట్టి ఆ గుజ్జు వేసాను అనమాట. చక్కగా మొత్తం మిక్సీ పట్టి, అంటే మనం చింతపండుని వేసేటప్పుడు ఏంటంటే పీసులు లేకుండా చక్కగా మెత్తగా రేకుల్లాగా చూసుకుని వేసుకోవాలి. వేసుకుంటే ఏమవుద్దంటే మిక్సీలో పేస్ట్ అయిపోద్ది. అప్పుడు మనం పులుసు పోసుకోకుండా బ్యాచిలర్లు అయితే ఈజీగా చేసుకోవచ్చండి ఈ కూర. అసలు ఎంత ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది. నేను ఎప్పుడూ వండే మోడల్ కాకుండా ఈసారి వెరైటీగా చేశానండి. ఎప్పుడూ నేను చేపలను ఫ్రై చేస్తాను, లేదంటే పులుసులో వేస్తాను. అట్లా కాదు, ఇప్పుడు టమాటా గ్రేవీలో గరం మసాలా వేయకోకుండా అల్లం వెల్లిపాయ పేస్టు, టమాటా, పచ్చిమిర్చి మరి అన్నీ మిక్సీ పట్టి చింతపండు గ్రేవీ రెడీ చేసి గ్రేవీని నూనెలో బాగా ఫ్రై చేసి దానిలో పచ్చి చేపలు కడిగినవి వేసి కాసేపు అటు ఇటు తిప్పి మంచిగా మగ్గ పెట్టానండి. అసలు మగ్గ పెట్టి మూత పెడితే సిమ్ములో చక్కగా ఫ్రై అవుతాయి. ఇంతలో ఏం చేశాను, ఖాళీ టైంలో ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టింది, పసుపు ఉప్పు వేసి పట్టానండి. కొద్దిగా అల్లము నేను ఛాయలు వేసుకోవటానికి మిక్సీ పట్టిన గిన్నె పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ ఇల్లు అంటారా, చెప్పాగా అంతకుముందు వీడియోలో, మనం ఎంత సదిరినా ఎన్ని చేసినా వంటగదిని మట్టికి కంట్రోల్లో పెట్టాలంటే మన చేతి కింద మన కూతురన్నా ఉండాలి, మన కోళ్ళన్నా ఉండాలి. నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఇంత ఎక్కువ వర్క్ చేయటం అంటే గ్రేట్ అని తెలుసుకోవాలి. వయసులో ఉండంగా చకచకా చేసేదాన్నండి, మరి వయసు అయిపోయిన దాన్ని నిదానంగా చేస్తున్నాను. మీరు కూడా అంతేనా? ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి. చక్కగా చూశారు కదా ఆ చేపల కూర ఎంత బాగా నూనె తేరిందో పైకి. అప్పుడు ఒక లోటాన్నర నీళ్ళు పోయండి. ఇది పులుసబ్బా, ఇక అదిరిందమ్మా. అసలు అది పులుసు అంటే పులుసు, ఎంత కమ్మగా ఎంత టేస్ట్గా గ్రేవీగా వచ్చిందంటే మనం వేసింది దాంట్లో ఏంటో ఒకటికి రెండు సార్లు మీ అందరికీ వీడియోలో నేను చెప్పాను, మీరు ఆలకించి ఎలా చేసుకోండి, కష్టపడవసరలా. చింతపండు పులుసు మధ్యలో పొయ్యికోకుండా మొత్తం కలిపి మనం చేసినందుకు అసలు ఆ కూర అయితే మా అబ్బాయి కానీ మా వారు కానీ నేను కానీ పేరు పెట్టుకోకుండా ఉందండి, అంత బాగా కుదిరిందనమాట. పన్నీర్ కర్రీ కూడా అలాగే వండానండి. దానిలో కూడా నేను ఏం చేశానంటే చింతపండు వేయకోకుండా గ్రేవీ తయారు చేశాను అనమాట. జీడిపప్పులు పల్లీలు వేసుకోవాలి, దీనిలో అలా వేసుకోకూడదు కదండి. పల్లీలు అనేది మరి మన మటను, చికెను, ఫిష్, ఫ్రాన్స్ అలాంటి వాటిలో పల్లి గ్రేవీ వేయకూడదు, టమాటా గ్రేవీని వేసుకోవాలి. ఇది అద్భుతంగా అమోఘంగా కుదిరింది. మీ అందరూ కూడా ఈ చేపల కూర ఒకసారి చేసుకుని వండుకుని తినండి. మరి అక్కడక్కడ నంచుకోవటానికి కారం ఉందో లేదో అని పచ్చిమిరపకాయలు వేసానండి. ముగ్గురమే కదా, మూడు వేసా. పొద్దున వండిన కూర తెల్లారికి ఇంకా టేస్ట్గా ఉందండి. ఈ కొద్దిగా కూరే మా ముగ్గురికి రెండు రోజులు వచ్చిందనమాట. అసలు ఏదన్నా కూర కుదిరిందంటే మా అబ్బాయి అంటాడు, నేను చెప్పినట్టే వండావు కదా మమ్మీ అంటాడు. వాడికి డైలాగ్ అనమాట. వాడు సౌదీలో వండుకు తిన్నాడు కాబట్టి ఆ టేస్ట్ ఏంటో వాడికి తెలుసు. ఎలా వండినా పడితే అలా తినరండి మా పిల్లలు కానీ మా వారు కానీ. అది ఎందుకో నాకు ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. వంట అంటే చాలా ఇష్టం అండి. అసలు నేను యూట్యూబు స్టార్ట్ చేసింది కూడా నేను వంట గురించేనండి. ఇలాంటి వంటలు మనం చూపించటం వల్ల ఎక్కడన్నా దూరంలో భారంలో ఉన్న పిల్లలు వండుకు తింటారని, మన మనం ఇంటికొచ్చి మన ఇంట్లో భోంచేసిన వాళ్ళు ఎప్పుడన్నా దుర్గ వండిన కూర వండుకోవాలి అంటే దుర్గని అడగటం ఎందుకు, మనమే తను యూట్యూబ్ చూస్తే మనం వండుకోవచ్చు కదా అన్న ఆలోచనతోనే నేను చేశానండి. ఇలా చక్కగా భోజనానికి రెడీ చేసి పెట్టేశానండి అన్నీ. ఇలా అయితే ప్రజెంట్ చేశానండి. ఇలా అందరం కూర్చుని తిన్నాము. కూర అయితే చాలా బాగుంది. అయితే మీ అందరికీ Annadata Sukhibhava vijaya durga channalని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ అందరికీ నా వీడియోలు చూస్తున్నందుకు నమస్తే. Thank you, thank you very much.